ప్రభుత్వం ఏదైనా ప్రచారం చేయాలన్నా, ప్రభుత్వం పాలసీస్ ప్రచారం చేయాలన్నా, లేకుంటే ఒక సంస్థలు వాళ్ళ ఒక ప్రొడక్ట్స్ లేకపోతే వాళ్ళ విషయాలను కూడా ఏదైనా చేస్తే ఈ మీడియం ఆఫ్ కమ్యూనికేషన్ కూడా ఈ యొక్క అవుట్డోర్ అడ్వర్టైజింగ్ మీడియా కూడా ఒకటి ఇంపార్టెంట్. తర్వాత సైన్స్ అండ్ టెక్నాలజీతో డెవలప్మెంట్ డెవలప్మెంట్ అవుతూ అనేక రకాలైనటువంటి ఒక మనకి ఈరోజు పద్ధతులు వచ్చినాయి. దాంతో ఎన్విరాన్మెంట్ కూడా ఏం ఎఫెక్ట్ కాకుండా కూడా కొన్ని పద్ధతులు వచ్చినాయి. అది ప్రభుత్వం గుర్తించాలి. అందుకే ఈ జియో సిక్స్టీ ఎయిట్ అయితే తీసారప్పుడు సరే కోర్టు ఏం చెప్పింది దాంట్లో పోను, కానీ కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్స్ లో మేనిఫెస్టోలో తర్వాత ఎలక్షన్స్ లో వాళ్ళు ప్రామిస్ కూడా చేశారు, ఈ జియో సిక్స్టీ ఎయిట్ ఎత్తేసి అందరు కూడా అడ్వర్టైజ్మెంట్ కు అవకాశం ఇస్తా అని చెప్పేసి. కానీ అది ఇవ్వకుండా కేవలం మెట్రో వరకే ఇచ్చి కొన్ని భాగాలకే ఇచ్చి కొంతమందికి బెనిఫిట్ కావడానికి ఈ ప్రయత్నం చేస్తుందని చెప్పేసి పక్కా ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఒక ఇంటెన్షన్ బయటపడుతుంది. వాళ్లకు ఇంత పెద్ద ఇండస్ట్రీ, లక్షలాది మంది దీని మీద ఆధారపడి ఉన్నారు. ఇది కూడా ఒక పరిశ్రమ ఇండస్ట్రీ కింద చూసుకోవాలి. దీన్ని ఏ విధంగా రక్షించాలని చెప్పి ఆలోచించాల్సిన అవసరం ఉంది. మనం పొలిటికల్ పార్టీ చూస్తా ఉన్నాం, ఏ పార్టీ అయితే దీన్ని తీసుకొచ్చిందో ఆ పార్టీలో సిటీ అంతా పోస్టర్లు, బ్యానర్లు, హోర్డింగ్స్ వాళ్ళే ఉంటాయి. మరి వాళ్ళు ఎందుకు పెడుతున్నారు? జిహెచ్ఎంసీ ఏరియాలో జిహెచ్ఎంసీ ఏరియాలో కొంతవరకు సరళించి కేవలం మెట్రోకి మెట్రో పర్మిషన్ ఇచ్చినప్పుడు మిగతా కూడా ఇవ్వచ్చు కదా. కాబట్టి ఇది ఒక తుగ్లక్ వ్యవహారంగానే ప్రభుత్వం వ్యవహరిస్తుంది. కాబట్టి ఏదైతే మీరు ఎలక్షన్స్ టైంలో ఈ ఇండస్ట్రీకి మీరు వాగ్దానం చేశారో ఈ ఇండస్ట్రీని మీరు రివైవ్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. కొన్ని ఆంక్షలు పెట్టి దీని మీద రెవెన్యూ లాస్ కూడా అవుతుంది. దాదాపు నాకు తెలిసినంత ఒక హండ్రెడ్ ఫైవ్ క్రోర్స్ వరకు డెఫినెట్ గా జిహెచ్ఎంసీ ఏరియాలో మాత్రం అది నష్టం అవుతుంది. telangana సపరేట్ గా అంటే మనం జిహెచ్ఎంసీ ఏరియా చెప్తాను, telangana వచ్చి ఎక్కువ ఉంటుంది. కాబట్టి మనకి అన్ని కూడా గతంలో ఉండే చిన్నప్పటి నుండి ఎన్నో చూస్తాను. మేము అనేక రకాల ప్రోడక్ట్స్ ని ఈరోజు అడ్వర్టైజ్మెంట్ చేస్తా ఉంటాం. తర్వాత సినిమా హోర్డింగ్స్ ఉంటాయి. దాంతో పాటు మన హెల్త్ విషయంలో గవర్నమెంట్ పాలసీస్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఇప్పుడు ఆయుష్మాన్ భారత్ ఉంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, లేకుంటే స్టేట్ గవర్నమెంట్ ఆరోగ్యశ్రీ ఉంది. మనం అన్ని పెట్టుకోవచ్చు. పబ్లిక్ ఎడ్యుకేట్ చేసేటటువంటి మీడియా కూడా ఇదే కదా. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ టీవీ అయినా కూడా మీకు రాగానే సీన్ మారుతుంది, కానీ అక్కడే ఒక నెల రెండు నెలలు ఉండిపోతుంది అక్కడ. చీపెస్ట్ మీడియా ఇది ఎగ్జాక్ట్లీ అండ్ వైడర్ స్కోప్. ఆ రోడ్డు మీద పోయేటట్టు కంపల్సరీ చూస్తుంది దాన్ని. సో కాబట్టి డెఫినెట్ గా ఇది ఒక రెండు విషయాలు నేను పార్టీ తరఫున క్లారిఫై చేస్తున్నా. దీని వెనక ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ ఏమైనా నాకేం తెలియదు. ఒకటి ఒకవేళ అది ఉంటే కూడా దాన్ని కూడా అధిగమించవచ్చు గవర్నమెంట్ ప్రభుత్వం తలుచుకుంటే. ఎందుకంటే ఈ మధ్య సైన్స్ అండ్ టెక్నాలజీ బాగా పెరిగింది కాబట్టి ఎన్విరాన్మెంటల్ ఇష్యూ లేదని నేను భావిస్తున్నాను. రెండో విషయం వచ్చే వరకు ఇది గవర్నమెంట్ ప్రామిస్ చేసింది కాబట్టి దీని మీద వారు శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉన్నది. మూడో, లక్షలాది మంది దీని మీద ఆధారపడినప్పుడు మళ్ళీ వాడి కట్టు వాళ్ళ కడుపు మీద కొట్టడం అనేది ఈ ప్రభుత్వానికి మంచిది కాదు. వెంటనే దీనికి కనీసం ఒక ఆల్టర్నేటివ్ ఏ ఏరియాస్ ఆల్టర్నేటివ్ మెథడ్స్ కూడా వాళ్ళు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది నేను భావిస్తాను. కొంత భాగానికి మెట్రోకి ఇచ్చేసి మిగతా తీసేసుకొని తర్వాత ఇందులో వందలాది మంది ఏజెన్సీలు, నాకు ఉన్న సమాచారం ప్రకారం ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది దాకా ఉన్నారు. సో అటువంటి అందరినీ కూడా బతికించాల్సిన అవసరం. కేవలము రెండు మూడు కంపెనీలే మెజారిటీ వాళ్ళ పెద్ద చేప చిన్న చేప తిన్నట్టు కేవలం కార్పొరేట్ గా రెండు మూడు కంపెనీస్ కి మాత్రమే బెనిఫిట్ అయ్యేటట్టు జియో తీసుకురావడము, వాళ్ళకే బెనిఫిట్ అయ్యేటట్టు పనిచేయడం అనేది ఈ ప్రభుత్వానికి మంచిది కాదు. దీని విషయంలో భారతీయ జనతా పార్టీ మీతో ఉన్నది.